నగరం గురజాల స్కిన్ చర్మ వ్యాధుల వైద్యశాల. ఎటువంటి చర్మ సమస్యలకైనా వైద్యశాల చికిత్స. చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ జి పవన్ రెడ్డి ఎటువంటి చర్మ సమస్యలకైనా అత్యుత్తమ చికిత్స గురజాల స్కిన్ వైద్యశాలలో అందించబడని చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ జి పవన్ రెడ్డి తెలిపారు. గురువారం కడపలోని మురళీ థియేటర్ ఎదురుగా ఉన్న గురజాల స్కిన్ క్లినిక్ ను ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చర్మ సమస్యలు ఎంత పెద్దవైనా మా దృష్టిలో స్వల్పమేనని, అన్ని రకాల చర్మ సమస్యలకు అత్యధిక వైద్యం అందించబడునని తెలిపారు. ఇంతవరకు మా వైద్యశాలను ఆదరించి అభిమానించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము అని ఆయన మునుపట్లాగే మీ అందరి ఆదర అభిమానాలు కొనసాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
అడ్వర్టైజ్మెంట్కి
వేయించుకున్నావు ఉన్నది.
మేము చేయించాం, అదే పనిగా చేయించాం. 3Dలో అట్లా వస్తుంది బాగా. థియేటర్స్లో వేసేదానికి ఆ సెకండ్స్ కూడా మార్చాం, ఇన్ని సెకండ్స్లో అని. మళ్ళీ ఎక్కువ టైం ఇయ్యరు కదా.
మాది కూడా 4 నిమిషాలు ఉంటుంది. మాది
కొత్త పిక్చర్స్లలో వేస్తూ ఉంటాం మనం థియేటర్స్లో.
Just less. Okay sir.
నమస్కారం, నా పేరు పవన్ రెడ్డి. ఈ గురజాల స్కిన్ క్లినిక్ పెట్టి ఒక 1 ఇయర్ అయిపోయింది. ఫిబ్రవరి 8కి. బాగా ఫాస్ట్గానే డెవలప్ అయింది. Thank you అందరికి సపోర్ట్ చేసినందుకు. ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే స్కిన్కి సంబంధించింది కానీ, హెయిర్కి సంబంధించింది కానీ, గోర్లు ఈ వ్యాధులకు సంబంధించి కానీ ఏది కానీ చూస్తాము ఇక్కడ. స్కిన్ సంబంధిత వ్యాధులు అంటే ఇప్పుడు సోరియాసిస్, బొల్లి ఇలాంటివి, అలర్జీస్, దద్దులు రావడము, జుట్టు రాలిపోవడము, పుచ్చిపోయిన గోర్లు ఉండడము, ఇలాంటివి ఏదైనా నల్లబడిన చర్మము, నవ్వలు ఎక్కువ ఉండడము, దురదలు ఎక్కువ రావడము, తామర, ఇలాంటివన్నీ వాటికి ఇక్కడ చూస్తాము. ఇంకేమైనా చెప్పాలి?
ఇక్కడ స్టార్ట్.